Team India star badminton Hardik Pandya ఈ మధ్య నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. T20 world cup తర్వాత hardik pandya పేరు మార్మోగిపోయింది. ఫైనల్ మ్యాచ్లో అద్భుతంగా రాణించి కప్ గెలవడంతో హార్దిక్ కీలక పాత్ర పోషించారు. ఇదే సమయంలో వ్యక్తిగతంగా కూడా hardik pandya వార్తల్లో నిలిచారు. భార్య నటాషాతో హార్దిక్ విడిపోయారు. ఆమెకు విడాకులు ఇస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న హార్దిక్ ఆ తరువాత భార్య నటాషాతో అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఆమెకు విడాకులిచ్చారు. కొడుకుతో కలిసి నటాషా తన సొంత దేశమైన స్వీడన్లో వెళ్లిపోయారు. భార్యతో విడాకులు అనంతరం హార్దిక్ బాలీవుడ్ హీరోలతో రిలేషన్లో ఉన్నట్టు వార్తలొచ్చాయి. Bollywood star heroine Ananya Panday, Hardik ఇద్దరు డేటింగ్లో ఉన్నారంటూ బాలీవుడ్ మీడియా కోడై కూస్తుంది. వీరిద్దరు కలిసి అంబానీ పెళ్లిలో సందడి చేశారు. హిందీ పాటలకు ఇద్దరు కలిసి చిందులు వేసిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. దీనికి తోడు సోషల్ మీడియాలో వీరిద్దరూ ఒకరిని ఒకరు ఫాలో అవుతున్నారు. దీంతో అనన్య పాండే, హార్దిక్ రిలేషన్లో ఉన్నారంటూ ప్రచారం జరుగుతోంది. అంబానీ పెళ్లి తర్వాత వీరిద్దరు తరచుగా కలుసుకుంటున్నారని బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇటు హార్దిక్ భార్యకు విడాకులు ఇవ్వడం, అటు అనన్య పాండే పలువురు హీరోలకు బ్రేకప్ చెప్పి సింగిల్గా ఉండడంతో వీరిపై పుకార్లు షికార్లు చేశాయి. అయితే వీరి బంధం కేవలం ప్రచారం వరకే మిగిలిపోయింది. తాజాగా hardik pandya స్టార్ హీరోయిన్ janhvi kapoorతో డేటింగ్ చేస్తున్నారంటూ ప్రచారం మొదలైంది. వీరిద్దరూ కలిసి బీచ్లో ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు సైతం బయటకు రావడంతో వీరి ప్రేమలో ఉన్నారని అంతా భావించారు. అయితే ఏఐ టెక్నాలజీ ద్వారా వీరి ఫోటోలను క్రియేట్ చేసి సోషల్ మీడియాలో ట్రెండ్ చేశారని తర్వాత తెలిసిందే. ఇటీవలే cricket Shami, tennis star Sania Mirza ఫోటోలను సైతం ఇదే మాదిరిగా సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. వీరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ పబ్లిసిటీ చేశారు. ఇప్పుడు ఈ బాధిత జాబితాలో hardik pandya, janhvi kapoorలు కూడా చేరారు. దీనిపై సెలబ్రిటీలెవ్వరూ కూడా ఇప్పటి వరకు స్పందించలేదు.